చాలామందికి ఒక అనుమానం ఉంది. ఎందుకంటే పొద్దున ఉదయం లేస్తూనే ఎటువైపు తలుపు అంటే తూర్పు వైపు సింహద్వారం తలుపు తెరవాలా లేదా పెరటి వైపు తలుపు తెరవాలా అన్నది ఎంతోమంది అడుగుతున్నారు. మనం లేస్తూ దేవుడి నామస్మరణ చేతులు చూసుకొని చేసుకొని విష్ణు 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 అని మూడు సార్లు అని భూమాతకి నమస్కరించిన తర్వాత పెరటి వైపు తలుపు మాత్రమే ఇలాగా తెరుచుకోవాలి. అప్పుడు ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా, చెడ్డంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మాత్రమే మనము తూర్పు వైపు తలుపుని మనము తెరవాలి. అదే బాల్కనీలో ఒకే తలుపు ఉందనుకోండి, అప్పుడు మనము తూర్పు వైపు తలుపు తెరుస్తున్నప్పుడు మూడు సార్లు తప్పట్లు కొట్టి తర్వాత ఆ సింహద్వారాన్ని ముందు తర్వాత తర తెరిచేమంటే ఇంట్లో ఆ శబ్దానికి ఇంట్లో ఉండే మైనస్ పాయింట్స్ అన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. సాయంత్రం పూట మనము సంధ్యాదీపము పెట్టేటప్పుడు తప్పకుండా పెరటి వైపు తలుపుని మనము మూసి అప్పుడు మాత్రమే మనము ఈ తూర్పు వైపు కానీ ఇంకో వైపు మీకు ఉత్తరం ఉన్నా కూడా తలుపుని ఐదున్నర నుంచి ఆరున్నర వరకు తెరిచే ఉంచాలి. ఎందుకంటే ఆ సమయంలో దేవతలు అందరూ కూడా తిరుగుతూ ఉంటారని, ఆ సమయంలో నిద్రపోకూడదని, భోజనం చేయకూడదని ఇలాగా అనేక రకాలైన శాస్త్రాలు మన పెద్దలు ఎప్పుడు చెప్తూ ఉంటారు కదా, మంచంతా అది మనం తప్పకుండా ఫాలో చేయాలి. ఈ విధంగా సాయంత్రం పూట మాత్రం ఐదున్నర నుంచి ఆరున్నర వరకు తూర్పు వైపు తలుపు తెరిచి తర్వాత పెరటి వైపు తలుపు ముందుగా మూసిన తర్వాతే మనము దేవుడికి దీపము పెట్టాలి. అదే మనకి అపార్ట్మెంట్లో పెరటి తలుపు లేకపోయినా ఇంకొక వైపు బాల్కనీ తలుపు ఉంటుంది కదా, అప్పుడు ఉదయం లేస్తూనే బాల్కనీ తలుపు తెరిచి తర్వాత మెయిన్ డోర్ తెరుచుకోవచ్చు. అది లేదు అన్నప్పుడు ఒకే డోర్ ఉన్నప్పుడు ఆ డోర్ తెరిచే ముందు గట్టిగా మూడుసార్లు తప్పట్లు కొట్టి తర్వాత తెరిస్తే మంచి జరుగుతుందని, ఇంట్లో ఉండే మైనస్ అంతా కూడా పోయి ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉంటుందని చెప్పి శాస్త్రాలు పెద్దలు చెప్తున్నారు. ఇది విషయం.
సాయంత్రము అసలు సంధ్య వేళ దేవాలయంలో గడపడము వల్ల మనశ్శక్తి, బుద్ధిశక్తి, ప్రశాంతత ఎన్నో కలుగుతాయని, అక్కడ సమస్త దేవతలు కూడా ఆ సమయంలో మళ్ళీ ఆ దేవాలయంలో కొలువై స్వామికి సేవలు చేస్తారని చెప్పి చెప్తూ ఉంటారు.
ఆ తర్వాత అందరూ అడిగేది ఏంటంటే చీపుర్ని ఎలా పెట్టాలి అని. చీపుర్ని ఎప్పుడూ కూడా ఈ విధంగా తగిల్చి మన మేకుకో దేనికైనా అలా పెట్టి తుడిచేదేమో కిందకు ఉండాలి, మనం పట్టుకునే హ్యాండిల్ ఇలా పైకి ఉండి ఇలా తగుల్చుకొని ఉండాలన్నమాట.